ఎవరైనా ఒకరు తప్పట అడుగులేశారు అంటే ఆ మనిషిని మనం ఎప్పుడు చూసినా ఎలా చూస్తాం? ఇంకా ఒక మనిషి తప్పు చేశాడు అన్నప్పుడు అతన్ని మళ్ళీ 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 నువ్వు చూస్తుంటే ఎలా చూస్తావు ఆ మనిషిని? తప్పుడు మనిషిగానే చూస్తావు. ఇప్పుడు ఒక అద్భుతమైన సీక్రెట్ చెప్పనా మీకు? బైబిల్ దేవుడు ఎంత గొప్ప హృదయ విశాలత ఇస్తున్నాడంటే, ఒక మనిషి తప్పు చేస్తే పడిపోతే నువ్వు పడిపోయాడు అంటావు, కానీ ఆ మనిషి తిరిగి లేచాడు అనుకో, తన తప్పు నొప్పుకొని విడిచిపెట్టాడు అనుకో, తిరిగి మళ్ళీ మార్పు చెందాడు అనుకో, నా దగ్గరకు వచ్చి పాపాలు కడుక్కున్నాడు అనుకో, ప్రభు ఏమంటున్నాడు తెలుసా? నా వీపు వెనుక ఆ పాపములన్నింటినీ పడవేశాను, మరలా నేను వాటిని జ్ఞాపకము చేసుకోను. దేవుడు గొప్ప దేవుడు. నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయినా తిరిగి లేస్తాడు. ఎందుకు లేస్తాడు? ఎవరి బలంతో లేస్తాడు? ఎవరి శక్తితో లేస్తాడు? ఎస్, దేవుని శక్తితో లేస్తాడు. నేను పడిపోయాను కదా అని ఏడ్చుకుంటూ కూర్చునేవాడు విశ్వాసం అవ్వడు. అయ్యో నా దేవుడు నన్ను వదిలేశాడని గుంటలోకి వెళ్ళిపోయేవాడు ఇంకా నాశనానికి వెళ్ళిపోతాడు. మన దేవుని మనసు మనకు అర్థం కావాలి ఇక్కడ.